హాయ్ అందరికీ, welcome back to my YouTube channel soumyakranthivlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో thumbnail already చూసే ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా వచ్చింటే తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూసేసేయండి. ఇంకా ఇవాళ వీడియో ఏంటి, thumbnail చూసారు, చెప్తాను. నా మగ్గం వర్క్ బ్లౌజ్ నేనే మగ్గం చేసుకున్నాను. నా బ్లౌజ్కి ఖుషి గాని బర్త్డే ఉందని చెప్పాను కదా, బర్త్డేకి నేనే బ్లౌజ్ సింపుల్గా కట్ వర్క్ పెట్టి కుట్టించుకున్నాను. డిజైన్ మొత్తం నేనే మగ్గం వర్క్ చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియో ఇది చూసేయండి. బ్లౌజ్ ఇవి కూడా కుచ్చులు కూడా వేసుకున్నాను చేతికి. నాకైతే ఇలా వేసుకోవాలని ఎప్పటి నుంచో ఉండే. సో అందుకని బయట ఇస్తే 2000, 3000, 4000 అంటున్నారు. మనం ఈజీగా 500 రూపీస్ పెట్టి చేసుకోవచ్చు. 500లలో ఈజీగా కంప్లీట్ అయిపోద్ది. 5000 అంటున్నారు ఎక్కడైనా. ఇది కుట్టడానికి నాకు 5 డేస్ పట్టింది బయట. కానీ హెల్త్ ఇష్యూస్ కూడా, అంటే బ్యాక్ పెయిన్ రావడము, కళ్ళు గుంజడము, నిద్ర సరిగ్గా లేకపోవడం కూడా ఉంటుంది. బట్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం బాగా అనిపిస్తుంది. నేనైతే ఇది కంప్లీట్ చేయడానికి 5 డేస్ తీసుకున్నాను. 5 డేస్ తీసుకున్నా నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. ఇది ఖుషి గాని బర్త్డే రోజు వేసుకొని మీకు వీడియో కూడా అప్పుడు కూడా అప్లోడ్ చేసి పెడతాను. అండ్ ఫైనల్గా అయితే నాకు చాలా నచ్చింది, ఫుల్ సాటిస్ఫైడ్. బయట ఇస్తే కూడా ఇంత సాటిస్ఫైడ్ కాదు కావచ్చు. నేను 500తో కంప్లీట్ చేసుకున్నాను. బయట ఇస్తే 5000, 2000 నుంచి ఉన్నాయి. సో బయట ఇచ్చేదానికంటే నేను ఓన్గా చేసుకున్న 500 రూపీస్తో I'm very satisfied. సూదితోనే నేను నార్మల్గా సూదితోనే కుట్టుకున్నాను. పూసలు, దారాలు మనకు కావాల్సినవన్నీ లేడీస్ ఎంపోరియంలోనే దొరుకుతాయి. నాకైతే చాలా అవైలబుల్గా ఇవన్నీ దొరకడం నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. బ్లౌజ్ ఎట్లుందో మీరు కూడా కామెంట్లో కామెంట్ చేయండి. నాకు ఇది కంప్లీట్ చేయడానికి 5 డేస్ పట్టింది. అంటే 2 డేస్ 1 డేస్ కూడా పడతాయి, మేము కూడా చేస్తామని అనుకోవచ్చు అందరూ, పడుతుంది. కానీ నాకు కన్నయ్య ఉన్నాడు కదా, కన్నయ్య కుదరనివ్వడు. సో వాడిని చూసుకోవడము అదంతా చేయడం నాకు కొంచెం టైం పట్టింది. సో చూసేయండి, వీడియో మొత్తం చూసేయండి. ఇంకా
సో ఇక్కడైతే నాకు కావాల్సిన పూసలు అన్నీ తెచ్చుకున్నాను. అండ్ గమ్ము, సీజర్, నిడిల్, ఇంకా స్టోన్స్ ఇవన్నీ మనకు లేడీస్ ఎంపోరియంలో దొరుకుతాయి. నేనైతే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను. నాకైతే అన్నీ అవైలబుల్గా నాకు కావాల్సినవన్నీ దొరికాయి. ఈ కుందన్స్, స్టోన్స్, పూసలు, పొడుగు పూసలు, చిన్న పూసలు, రౌండ్వి చాలా. ఇవి ఎట్లా అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను.
తులం లెక్క ఇస్తారు. తులానికి 15 రూపీస్, 20 రూపీస్ అలాగా ఉంటుంది. అన్నీ తెచ్చుకున్నాను. పగడాలు కూడా చేతులకు సైడ్కి వేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుని ఉండే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను స్టిక్ చేశాను. స్టిక్తో స్టోన్స్ మొత్తము సన్నగా పూసల్ని అటు ఇటు కింద గమ్ము పెట్టి అతికిచ్చేసాను. కానీ కొంచెం గమ్ము అటు ఇటు అయిపోయింది. నాకు అప్పుడు అంత ఐడియా లేదు అది అట్లా ఎండిపోతే అట్లాగే ఒప్పిస్తుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత చుట్టూ వాయిలెట్ కలర్ స్టోన్స్ కుందన్స్ తెచ్చుకొని అవి కూడా గమ్ చేసేసిన. ఆఫ్టర్ that ఈ పూసలు ఎట్లా చేతి కుట్టానంటే ఫస్ట్ నీడిల్కి అవి పూసలు అయితే యాడ్ చేశాను. ఇక్కడ చూపించే విధంగా చేయండి. నేను ఫస్ట్ టైం మగ్గం చేశాను ఒక బ్లౌజ్కి, నాకైతే పర్ఫెక్ట్ అనిపించింది. కొంచెం మిస్ అయితే జస్ట్ లైట్ తీసుకోండి, ఎందుకంటే ఫస్ట్ టైమే అందరికీ పర్ఫెక్ట్గా రాదు కదా. ఇక్కడ చూపించే విధంగా నీడిల్కి అయితే పూసలు ఎక్కించి ఒకటికి రెండు సార్లు కుచ్చేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే అటు ఇటు అటు ఇటు పోతూ ఉంటుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. నేను ఫస్ట్ టైం ఇంత ఎఫర్ట్ పెట్టి చేసుకోవడము ఎంత ఇబ్బంది అవుద్దో అసలు అని అనుకున్నాను నేను, బాగా వస్తుందో రాదో అని చెప్పేసి. బట్ నాకు నచ్చింది, నేను చేసుకున్నది నాకు నచ్చింది. అండ్ చూడండి ఇక్కడ మీరే రిజల్ట్ ఎంత బాగా వచ్చాయో. నాకైతే చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్కి చెప్తున్నాను, చూడు ఎంత బాగా వచ్చాయో, నేనేనా వేసుకుంది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను చాలా వరకు ఏదైనా నా ఓన్గా నేను చేసుకుంటే నాకు వచ్చే సాటిస్ఫాక్షన్లో సంతోషం ఉంటుంది చూడండి, it's crazy. మా హస్బెండ్ కూడా నేను సంతోషంగా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అండ్ ఒక హ్యాండ్కి అయితే కంప్లీట్ చేసినాను, అదే రీప్లేస్ చేస్తున్నాను. ఇంకో హ్యాండ్కి కూడా కంప్లీట్ చేయాలి కదా. అండ్ ఈ సైడ్కి కూడా వన్ సైడ్ అయిపోయింది. చూస్తుంటే నాకైతే మంచిగా అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అని. నేనే వేస్తున్నాను అని చెప్తున్నాను, నేనే వేసుకుంటున్నాను అవన్నీను. నాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే బ్లౌజ్ కొంచెం అమ్మ సరిగ్గా కుట్టలేదు, బ్యాక్ సైడ్ కట్ వర్క్ ఇవ్వమంటే ఇవ్వలేదు. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి ఇంకా ఇంకో డిజైన్ అనుకున్నాను, ఈ పూసలు తెచ్చుకున్నాను కదా, సో వీటి కోసము ఎలా ఇలా కుట్టాను. ఇదిగో చూసారా మీరు ఎంత బాగా వచ్చిందో డిజైన్. మీరే చెప్పాలి బాగుందా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. ఆ స్టోన్ పెట్టాను కదా కొందరు, దాని పక్క నుంచి ఇవి తీసుకొని రావాలి. ఫస్ట్ గోల్డ్ కలర్ పూసలు, చిన్న పూసలతో ఒక చుట్టూ రౌండ్ తీసాను. ఆఫ్టర్ that పొడుగు పూసలతో వైట్ చిన్నదొకటి, గోల్డ్ పొడుగు పూస ఒకటి, అండ్ నెక్స్ట్ పెద్దది వైట్ పూస ఒకటి పెట్టి కిందికి మీదికి ఒక్కసారి చూసుకుంటూ స్టిచ్ చేయాలి. అలా చేస్తే చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇంకా నార్మల్గా మగ్గం వర్క్ బ్లౌజ్ బయట ఇస్తే ఏంటంటే క్లాత్ మీద వేస్తారు, క్లాత్ మీద వేసి నార్మల్గా కింద లైనింగ్ క్లాత్ వేసి కుడతారు కాబట్టి మనకు ఆ డిజైన్ అంతా అవుపించదు. లోపల ఉన్న డర్టీగా అవుపించదు థ్రెడ్స్తో. ఇట్లా అయితే మనమే నార్మల్గా బ్లౌజ్ కుట్టించుకొని వేసుకున్నాం కాబట్టి లోపలంతా థ్రెడ్డీ థ్రెడ్డీ అదంతా క్లియర్గా కనిపిస్తుంది. సో నేను ఫస్ట్ కింద నుంచి తీసాను కదా, ముడి వేసాను. ఆఫ్టర్ that మళ్ళీ ఆ కింద మూడేసిన తర్వాత గట్టిగా అందులో నుంచి మళ్ళీ పూసలో నుంచి సూది పైకి తీసి మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా టై చేస్తున్నాను. ఎందుకంటే పూస అసలు ఉయ్యకూడదు, మగ్గం పోతే అంత గలీజ్గా అనిపిస్తుంది కదా మనకు, మగ్గం మిస్ కాకూడదు అని చెప్పేసి నేనే ఒక 2-3 టైమ్స్ ఆ పూసలో నుంచి దారం తీస్తూ ఉంటే టైట్ అయిపోతుందని అనిపించింది నాకే. ఒకసారి చేస్తుంటే చేస్తుంటే చూస్తుంటే అలవాటు అయిపోతుంది. నాకైతే ఒక 5 డేస్ తీసుకున్నాను నేను, మంచిగానే అనిపించింది. ఇదిగో చేతులు కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఇటు సైడు పూసలు చేతులు. ఇప్పుడు పైన కుందన్స్ అతికించినాను కదా, వాటికి కూడా క్లియర్ చేసినాను. వాటికి చిన్న బూటాలు ఇచ్చాను. ఎలా అంటే ఇట్లా, ఎలా అంటే నార్మల్గా గోల్డ్ పూసలు చిన్న వాటితో రౌండ్ చుట్టేసి కింద వైట్ పూస పెద్దదొకటి చిన్నదొకటి పెట్టి బూటా ఇచ్చేసాను. అది లుక్ ఎలా ఉందనేది చెప్పాలి, నాకైతే మంచిగా అనిపించింది. ఆఫ్టర్ that మొత్తం బ్యాక్ సైడ్ కూడా మొత్తం నేను వెనకాల కూడా అలాగే చిన్న బూటాస్కి రౌండ్గా పూసలు పెట్టి వైట్ పూసలతో చిన్నగా ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఇవి కూడా కొనుక్కొచ్చుకున్నాను నేను కింద గంటలాగా, అవి కొంచెం మంచిగా అనిపించుండే, కలర్ అవే దొరికినాయి. అవి దొరికినాక నేను తీసుకొని వచ్చాను. ఇలా పెట్టుకోవాలనిపించింది, మరి అంత సింపుల్గా బ్లౌజ్ని ఎలా వదిలేయాలని తెచ్చుకున్నాను. వాటిని కూడా టై చేసినాను. సో ఇక్కడి వరకు అయితే ఈ బ్లౌజ్ ఇప్పుడు కంప్లీట్ చేశాను. తర్వాత ఇందులో చిన్న చిన్న ఫ్లవర్స్ వేయాలనుకున్నాను, కొంచెం అది నెక్స్ట్ డే చేద్దామని చెప్పేసి ఈ రోజుకి ఇది కంప్లీట్ అయింది అని హ్యాపీగా ఫీల్ అయినాను. అండ్ ఒక్కొక్క కాడ ఇగో ఇవి వేయలేదు, అవి కూడా కంప్లీట్ చేసేస్తాను. బ్యాక్ సైడ్ అవి కంప్లీట్ చేశాక పూర్తిగా కూడా పెడతాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది చేస్తుంటే. కాకపోతే మనకి ఏ చిక్కు చికాకు ఉండకూడదు చేసేటప్పుడు, నార్మల్గా ఉంటే మనం కూడా ప్రశాంతంగా కుట్టగలము. లేకపోతే ఏదన్నా టెన్షన్ ఉంటే ఆదరా బాదరగా ఆదరా బాదరగా ఎట్లో అట్లా కుట్టేస్తూ ఉంటాము. చూడండి మీరే ఎంత క్యూట్గా వచ్చిందో, నాకైతే నచ్చింది. బయట ఇస్తే దీనికి ఖచ్చితంగా 3000 నుంచి అయినా ఉంటుందని నేను అనుకున్నా. కాకపోతే బ్లౌజ్ ఆమె సరిగ్గా కుట్టలేదు, నాకైతే మంచిగా అనిపించలేదు. కట్ వర్క్ పెట్టామంటే చూడండి మీరే చూడండి ఎట్లా కుట్టిందో, ఏమన్నా కట్ వర్క్ లాగా వచ్చిందా అది మీరే చెప్పండి. నాకైతే కోపం వచ్చింది, కానీ ఇక ఏం చేయలేము కదా మనం, అందుకని చెప్పి బ్లౌజ్ అట్లా కుట్టిందని మనీ కూడా చాలా తక్కువ ఇచ్చేసాను. సో నేనైతే ఇలా కంప్లీట్ చేశాను. ఆఫ్టర్ that flower కూడా వేస్తాను. ఫ్లవర్ వేసేటప్పుడు వీడియో తీయడం ఫస్ట్ మర్చిపోయినాను. తర్వాత మొత్తం సగం వరకు వేసినాక అప్పుడు గుర్తుకొచ్చింది నాకు, ఫ్లవర్ వీడియో తీయలేదే, అయ్యో వీడియో తీస్తే బాగుండని. ఫ్లవర్ వేయడం అయితే చాలా కష్టం, ఒక్క ఫ్లవర్ వేయడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది.
నాకైతే చాలా టైం పట్టింది ఫ్లవర్ తీయడానికి. ఇంకా హ్యాండ్స్కి మధ్యలో గ్యాప్స్ ఇచ్చాను కదా, ఆ గ్యాప్స్ ఇచ్చిన దగ్గర ఫ్లవర్స్ వేసాను. ఎలా వచ్చాయో మీరే చెప్పండి. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్ అనిపించింది. ఈ ఫ్లవర్స్ ఎలా కుట్టాలో కూడా క్లియర్గా చెప్తాను. ఎలా వచ్చిందో మీరు కామెంట్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర ఆదరా బాదరగా కుట్టేసిండే, అందుకని చెప్పి అట్లా పోయింది. ఫస్ట్ టైం కాబట్టి నేను ఏం ఫీల్ అవ్వట్లేదు, నేను హ్యాపీగానే ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా నాకు బాగానే వచ్చిందన్న హ్యాపీనెస్. అండ్ ఇంకా ముందు ముందున్న ఫంక్షన్లకి నా బ్లౌజ్కి నేనే మగ్గం చేసుకుంటా. బయట ఇచ్చి డబ్బులు వేస్ట్ చేసేదానికంటే మనం చేతితో చేసుకుంటే చాలా ఈజీ అండ్ మంచిగా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం back pain, headache, neck pain కూడా బాగా వస్తుంది. అది ఓకేలేండి, అలవాటు అయిపోతే సరిపోద్ది. ఇక్కడ ఫ్లవర్ ఎట్లా వేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ వైట్ పూస అయితే గుచ్చుకున్నాను నేను. వైట్ పూస గుచ్చినాక నిడిల్కి దారము మొత్తం చుట్టాలి మంచిగా. చుట్టుకుంటూ స్లోగా ఈ చేతితో కిందికి అంటూ ఉండాలి. అలాగే చేశాక సూదిని మెల్లిగా లూజ్ చేసుకుంటూ లూజ్ చేసుకుంటూ పైకి గుంజాలి. గుంజేటప్పుడు నార్మల్గా గుంజాలి, ఎందుకంటే కింద చిక్కు పడిపోతే మనకు చాలా ఇబ్బంది అయిపోద్ది. ఈ థ్రెడ్ నార్మల్ థ్రెడ్ కాదు, మనం గోల్డ్ కలర్లో కనిపిస్తుంది షైనింగ్ థ్రెడ్స్ ఉంటాయి చూసారా, ఆ థ్రెడ్ అన్నట్టు. సో ఇలాగే మొత్తం చుట్టూ చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెద్ద సైజ్ చేసుకుంటూ పోవాలి. కానీ ఒక ఫ్లవర్ చేయడానికి చాలా టైం పడుతుంది. నాకైతే ఇష్టంగా అనిపించింది, అట్ the same time అమ్మో అన్న కష్టంగా అనిపించింది. సర్లే కానీ ఏదో ఒకటి ఫైనల్లీ నేను మా హస్బెండ్కి ఓ 2000 3000 ఎంతో కొంత తప్పించానన్న ఒక ఫీలింగ్ ఉంది చూడండి. ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్లో హస్బెండ్స్ చేసేదానికి ఇబ్బంది పెట్టకూడదు అని. అయినా ఇట్లా ట్రై చేయొచ్చు కదా, ఒక్కసారి ట్రై చేస్తే ఏం పోయే అని ట్రై చేసినాను. మీరు కూడా ఒక్కసారి మీ బ్లౌజ్కి మీరు మగ్గం చేసుకోండి. ఆ ఫీలింగే వేరు, ఆ హ్యాపీనెస్సే వేరు. ఒక్కసారి ట్రై చేసి కామెంట్లో నాకు కామెంట్ చేయండి, ఇంకా ఎలా వచ్చింది ఏంటి అనేది చెప్పాలి నాకు. అండ్ చూసారు కదా, నేను ఒకటైతే చేశాను. అలాగే ఆ థ్రెడ్ మాత్రం చాలా చిక్కులు పడుతుందండి. ఎట్లా అసలు సెన్సిటివ్గా తీయాలి దాన్ని. ఎట్లా ఒక చేయితో చుట్టుకుంటూ ఒక చేతి కిందికి అనుకుంటూ ఆ సూదిని మెల్లిగా కింద లూజ్ చేయాలి. సూదిని కింద లూజ్ చేసుకుంటూ మెల్లగా తీయాలి. ఇక్కడ మాత్రం చిక్కు పడిందో సూది మొత్తం ఇంకా దారం మొత్తం తీసేయాలి మళ్ళీ, ఎందుకంటే తిప్పరాదు కదా. కొంచెం అటు ఇటు అవుతుంది, దాన్ని సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం మిస్ అయిపోయింది. అయినా పర్లేదులేండి, ఎన్ని మిస్టేక్స్ అయితే ఒక లైఫ్ సెట్ అవుద్ది అన్నట్టు. మగ్గం వేసే వాళ్ళకి ఎంత ఓపిక ఉంటుందోనండి. నాకైతే 5 డేస్కి బ్యాక్ పెయిన్ వచ్చింది. అసలే డెలివరీ తర్వాత ఫుల్ బ్యాక్ పెయిన్ అని నేను బాధపడుతుంటే, ఇంక దీనివల్ల చాలా బ్యాక్ పెయిన్ 5 డేస్ తట్టుకోలేకపోయాను. అది కోలుకుంటున్న అప్పటికి అని అనుకున్నాను, కానీ మళ్ళీ ఇది అటాక్ చేసింది. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. ఓకేలేండి, పర్లేదు, మన హ్యాపీనెస్ ముందు అవన్నీ పట్టించుకోములేండి. కానీ మనం ఇంకా మగ్గం అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ వేస్తే కంప్లీట్ అయిపోతుంది, ఇంకేం పెట్టుకోను, అంత ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా ఫస్ట్ వేసే ఇంట్రెస్ట్ తర్వాత ఉండదు, ఎవరైనా దీనికి ఒప్పుకుంటారు కదా. ఇంకా కన్నయ్య అయితే నిద్రకు వచ్చేసాడు, వాడు పడుకుంటున్నాడు, వాడిని పడుకోబెట్టాలి. ఇది పక్కన పెట్టేసి వాని దగ్గరికి వెళ్ళి వాడిని పడుకోబెట్టేసి వస్తాను. అమ్మో చాలా కష్టం పిల్లలతోని మనం ఏదైనా చేయాలి, ఏదైనా పెట్టుకోవాలంటే మాత్రం మనకు ఓపిక ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, వాళ్ళకి కాదు. అండ్ ఇది వాళ్ళ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి నా వీడియోస్ అన్నీ చూసేసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో కామెంట్ చేయండి. ఎన్నిసార్లు చెప్తావే తల్లి అంటారా, మీకు గుర్తు చేస్తున్నానండి, మీకు గుర్తు చేస్తున్నాను అంతే, ఏమీ లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా మగ్గం చేయాలి అని అంటే నాకు కామెంట్ చేయండి, నేను పక్కా ట్రై చేస్తాను. నా దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళు, నాకు మగ్గానికి ఇవ్వగలిగే వాళ్ళు మాత్రం మగ్గం చేయాలి అని అంటే నేను మగ్గం చేస్తాను. ఫ్రీగా చేస్తావా అంటే అంత ఎఫర్ట్ పెట్టి ఫ్రీగా చేయం కదా, ఎంతో కొంత ఆశించే కదా చేసేది. ఇంత బేబీని పెట్టుకొని చేయాలంటే కొంచెం ఫ్రీగా కుదరదు. If interest ఉంటేనే ఎవరైనా చేయించుకోవాలని పక్కా చేస్తాను. అండ్ ఇది వాళ్ళ వీడియో. ఇంకా మీ ఇంట్లో ఏంటి, ఏం చేస్తున్నారు, పండుగలు ఎలా జరగబోతున్నాయి, షాపింగ్స్ కంప్లీట్ చేశారా, ఎలా ఉంది పరిస్థితి అంతా చేయండి. నాకు అన్నయ్య చూడండి, పడుకోబెడుతురా మమ్మీ అని పిలుస్తున్నాడు. మొత్తానికైతే ఇగో ఫ్లవర్ది ఇలా ఫ్లవర్ కంప్లీట్ చేయాలి. ఇంకా ఫైనల్గా కంప్లీట్ చేసేసాను. నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. Welcome back to my channel. అందరూ ఇవాళ నా వీడియో అయితే చూసే ఉంటారు, మీకు ఎలా అనిపించింది మీ ఒపీనియన్ షేర్ చేసేయండి. ఇంకా this is the video ending. I'm your Soumya signing off. Bye bye. మర్చిపోయాను, మీరు లైక్ చేయలేదు, లైక్ చేయలేదు, లైక్ చేయలేదు, లైక్ చేయలేదు, మీరు మర్చిపోయారు. లైక్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు మీ సౌమ్య. Bye bye.